హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అశోక్ వ్యాపారం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అశోక్ సమీపంలోని గ్రామాలలో చిన్న స్నాక్స్ వ్యాపారాన్ని నిర్వహిస్తున్నాడు. ఆయన ప్రతిరోజు దాదాపు పది మంది వినియోగదారులకు అందిస్తున్నాడు. ప్రతి వినియోగదారుడు సగటున మూడు వందల రూపాయల సరుకులు తీసుకుంటున్నాడు. అశోక్ వ్యాపారం యొక్క లాభాలను నిర్ణయించడానికి ఆర్థిక అంశాలను విభజించి చేద్దాం. ఆర్థిక అవలోకనం. విక్రయాలు అనగా అమ్మకాలు. రోజుకు పది మంది వినియోగదారులు వస్తున్నారు. వారు ఒక్కొక్కరు మూడు వందల రూపాయల వస్తువులు కొనుగోలు చేస్తున్నారు. ఈ విధంగా రోజుకు మూడు వేల రూపాయల విక్రయాలు జరుగుతున్నాయి. ముడి పదార్థాల కొనుగోలు. అశోక్ తన వ్యాపారం కొరకు ప్రతి పదహైదు రోజులకు ఒకసారి ముప్పై వేల రూపాయల విలువ గల ముడి పదార్థాలు కొనుగోలు చేస్తున్నాడు. నెలవారీ అద్దె. అశోక్ తన వ్యాపారం నిర్వహిస్తున్న షాప్కు నెలకు ఐదు వందల రూపాయలు అద్దె చెల్లిస్తున్నాడు. కరెంటు బిల్లు. కరెంటు బిల్లు నెలకు నూట యాభై రూపాయలు చెల్లిస్తున్నాడు. రవాణా ఖర్చు. అశోక్ తన వ్యాపారం కొరకు నెలకు రవాణా ఖర్చులు ఆరు వేల రూపాయలు చెల్లిస్తున్నాడు. వ్యాపార నిర్వహణ మరియు ఇతర ఖర్చులు. అశోక్ తన వ్యాపార నిర్వహణ కొరకు మరియు ఇతర ఖర్చులకు గాను నెలకు రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు చెల్లిస్తున్నాడు. లాభాల విశ్లేషణ. అమ్మకాలు. రోజుకు అమ్మకాల మొత్తం మూడు వేల రూపాయలు. నెలకు అమ్మకాలు కనుగొనాలంటే రోజువారీ అమ్మకాలను నెలలో వ్యాపారం జరిగే రోజుల సంఖ్యతో గుణించడం. స్థూల లాభం. అమ్మకాల నుంచి ముడి పదార్థాల ఖర్చును తీసివేయగా స్థూల లాభం వస్తుంది. దీనిని గ్రాస్ ప్రాఫిట్ అంటాం. ఇక్కడ అమ్మకాల మొత్తం తొంభై వేలు, ముడి సరుకు అరవై వేలు. అమ్మకాల మొత్తం మైనస్ ముడి సరుకు ఖర్చు is equal to స్థూల లాభం, అనగా తొంభై వేలు మైనస్ అరవై వేలు is equal to ముప్పై వేలు. ఇక్కడ గ్రాస్ ప్రాఫిట్ ముప్పై వేల రూపాయలు. నికర లాభం గణించేటప్పుడు వ్యాపారం నిర్వహించే మొత్తం ఖర్చులను తీసుకోవాలి. వ్యాపారంలో నెలవారీ ఖర్చులు.
షాపు అద్దె, కరెంటు బిల్లు, రవాణా ఖర్చు, నిర్వహణ ఖర్చు మొదలైన ఖర్చులు. నికర లాభం ఒక పట్టిక ద్వారా చూద్దాం. నికర లాభం అనగా రాబడి నుంచి మొత్తం ఖర్చులను తీసివేయగా వచ్చిన దానిని నికర లాభం అంటాం. డైలీ సేల్స్ మూడు వేలు, మంత్లీ సేల్స్ తొంభై వేలు, మంత్లీ ముడి పదార్థాల ఖర్చు అరవై వేలు, మంత్లీ గ్రాస్ ప్రాఫిట్ ముప్పై వేలు, టోటల్ ఓవర్ హెడ్ కాస్ట్ తొమ్మిది వేల ఆరు వందలు, మంత్లీ నెట్ ప్రాఫిట్ ఇరవై వేల నాలుగు వందలు, గ్రాస్ ప్రాఫిట్ మార్జిన్ ముప్పై మూడు శాతం, నెట్ ప్రాఫిట్ మార్జిన్ ఇరవై మూడు శాతం. అశోక్ లాభదాయకత ఆదాయం మరియు ఖర్చుల మధ్య సమతుల్యతపై ఆధారపడి ఉంటుంది. అతని నెలవారీ ఆదాయం అతని మొత్తం ఖర్చులను మించి ఉంటే వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. అయితే ఖర్చులు ఆదాయాన్ని మించిపోతే స్థిరమైన లాభదాయకత కోసం సర్దుబాట్లు లేదా ఖర్చు తగ్గించే చర్యలు అవసరం కావచ్చు. ఈ విధంగా అశోక్ వ్యాపారాన్ని మనం అధ్యయనం చేసుకున్నాం.